Tune Pocket dot com.
శ్రావణ మాసం పురస్కరించుకొని చింతలపేట గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సద్గురు లక్ష్మయ్య స్వామి వారి యొక్క ముప్పై నాలుగవ ఆరాధన మహోత్సవం కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా నిర్వహించుకోవడం జరిగిందని, వివిధ ప్రాంతాల నుండి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారని, దేవుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాశక్తి స్వరూపిణి నవదుర్గ యాగము, గాయత్రి హేమన యాగము నిర్వహించడం జరిగినదని, తదుపరి అన్నదాన కార్యక్రమము అనంతరం చెక్క భజనను కూడా నిర్వహించడం జరిగిందని, సమస్త గ్రామ ప్రజలందరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులతో ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని పూజలు నిర్వహించామని పూజారులు తెలియపరిచారు.
శ్రావణ మాసం పురస్కరించుకొని చింతలపేట గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సద్గురు లక్ష్మయ్య స్వామి వారి యొక్క ముప్పై నాలుగవ ఆరాధన మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రయుక్తంగా నిర్వహించుకోవడం జరిగింది. ఉదయాత్పూర్వం ఏడు గంటలకు స్వామివారి శ్రీ జగద్గురు మద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఉత్సవమూర్తులకు పంచామృత రుద్రాభిషేకము, అదేవిధంగా స్వామివారి యొక్క జీవ సమాధి కూడా రుద్రాభిషేకాన్ని నిర్వహించుకొని తర్వాత మహాశక్తి అయినటువంటి గాయత్రి మాత హోమాన్ని నిర్వహించుకొని మహాపూర్ణాహుతి కార్యక్రమం, తదుపరి పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా, తదుపరి చెక్కభజన కార్యక్రమం కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి సమస్త గ్రామ ప్రజలందరికీ ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.
ఓం శ్రీ గురు పరంపరాయ నమః. విరాట్పద విఖ్యాత సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మం గురుం భజే. దేవి దేవి మహాదేవి మహాలక్ష్మి స్వరూపిణి వీరబ్రహ్మేశ వామాంకం గోవింద మాంబ నమోస్తుతే. భూతభోష వర్తమాన కాలజ్ఞాన విరాజితాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య గోవింద మాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. శ్రీ శ్రీ సద్గురు లక్ష్మయ్య స్వామి వారి యొక్క ముప్పై నాలుగు ఆరాధన మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా రమణీయంగా శాస్త్రోక్తంగా కూడా నిర్వహించడం జరిగినది. ఎక్కడెక్కడి నుంచో భక్తజనులు చాలా ఈ యొక్క మహోత్తరమైనటువంటి కైంకర్యానికి విచ్చేసి ఉన్నారు. మరి ఆ సద్గురు దేవుని యొక్క పరంపర యొక్క ఆ గురువు యొక్క ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని, భక్తులందరూ కూడా సంపూర్ణంగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాశక్తి సర్వ నవదుర్గా యాగము, అదేవిధంగా గాయత్రి హవన యజ్ఞము, దేవాలయ యొక్క జనాకర్షణ కోసము ఈ యొక్క మహోత్తరమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా వైభవేతంగా నిర్వహించడం జరిగినది. మరి ఆ యొక్క గురు పరంపర ఆ దేవదేవుని యొక్క అనుగ్రహం భక్తులందరికీ కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.